అది అందరికీ తెలుసు ఏమవుతుందని, but we need to wait because the nature has its own law and justice. So we need to wait. నేను ఇప్పుడు ఏం మాట్లాడలేను. మా కండిషన్ మీకు తెలిసే ఉంటుంది.
యా యా అర్థమవుతుంది.
అరెస్ట్ అయినప్పుడు ఎంత ఎంత డిస్ట్రెస్లో ఉంటామో, ఎంత డిస్టర్బ్డ్గా ఉంటామో. సో మేము ఏం ఒక్కటి మాట్లాడినా it gives all wrong signals to the people who are already against us.
yes, అంటే బేసిక్గా లాయర్స్ని కూడా లోపలికి అనుమతించకపోవడాన్ని ఎలా చూస్తారు?
So that I don't know, because ఇవన్నీ మాకు చాలా కొత్తగా ఉన్నాయి. We're not exposed to all these things. ఏదైనా ఆయనే చూసుకునేవాళ్ళు. So this is the first time మేము బయటికి రావడం కూడా. సో అనుమతిస్తే బాగుంటుంది, మాకు కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే పొద్దున ఆయన అరెస్ట్ చేశారు ఇంటి దగ్గర, అది నేను కాదని చెప్పట్లేదు. బట్ అరెస్ట్ చేసిన తర్వాత తర్వాత మమ్మల్ని ఆపి మా కార్ అది చెక్ చేశారు. సో తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ రానిలేదు దగ్గరికి.
మిమ్మల్ని కూడా రానియలేదు కదా.
వన్ అండ్ హాఫ్ అవర్ అయిపోయింది కాబట్టి we are disturbed and worried, ఏమైంది ఆయనకి, ఎందుకు రానివ్వట్లేదు అని.
yes,
ఇప్పుడు మామూలుగా మెడికల్ చెకప్కి చేయాలి, తర్వాత కోర్టుకి తీసుకెళ్తారు. నాకు నాకు ఉన్న కొంచెం నాలెడ్జ్లో it should happen like that కదా. అందుకోసం మేబీ ఇప్పుడు అ- అది కనీసమైన బాగున్నారు, ఏమి ఇబ్బంది లేదని కనీసం మా లాయర్ గారని చూస్తే మాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది.
హ్యాపీగా ఉంది.
ఎందుకంటే సడన్గా they stopped, so మనకి కొంచెం వరీడ్గా ఉంది, అసలు ఏ- ఎలా ఉన్నారు ఏంటి అని.
yes, సో లీగల్గా మీరు ఏదైనా అప్రోచ్మెంట్ వెళ్ళే ఫర్దర్ అప్రోచ్మెంట్ ఏమైనా చూస్తున్నారా ఫర్దర్గా?
That's
ఏం
లీగల్గా ఫస్ట్ నుంచి it's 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 in the process అండి. సో the team already ఉన్నారు. So they will they will do their own. లీగల్గా అది అవుతానే ఉంటుంది. కాకపోతే మనకి at this point of time ఏమవుతుంది అనేది కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది.
టెన్షన్.
I think everybody can understand this, my situation. So I don't want to talk anything on this. Nature, everything goes on its own natural justice అనేది కూడా ఉంటుంది. సో అందరూ తప్పులు చేస్తారు, నేను తె- చేయట్లేదని చెప్పట్లేదు. But nature also has its own justice. So I believe in that.